రాజకుమారి, బట్టలు మొత్తం శుభ్రంగా ఒత్తు కూడా అయిపోయిందిగా. ఇంట్లో పనులు కూడా మొత్తం అయిపోయినాయి. ఇంకా వెనకమాల శుభ్రంగా చెట్లు మొత్తం నరికేసాం. ఇంకా ముందు రోజులు గార్డెన్ చేద్దామని చెప్పేసి ఈ రాళ్ళు మొత్తం కూడా ఏరేయాలి వచ్చింది కాంచి. రాజీ, తాళం వేసావా? తొందరగా కానీ వాళ్ళు వెళ్ళిపోతారంట. రా తొందరరా. మొత్తం ఆపేసావా? శుభ్రం స్నానం చేయించి పౌడర్ పూసి ఇంకా కాడికి పెట్టావా బుడ్డమ్మాయికి?
పెట్టినా ఇప్పుడే కొనుక్కుంది సుహాసిని. గడలు పెట్టావా?
అత్తమ్మ ఇంటికాడ వదిలిపెట్టొచ్చాను. తొందర రండి, టైం లేదు. వాళ్ళు వెళ్ళిపోయారు అనుకో, నాన్న తిప్పలు పడాల్సి వచ్చింది మళ్ళీ. ఇప్పుడే ఆ తాత వచ్చిపోయిండుగా, తొందరగా వెళ్ళమంటాను కదా.
చూడు
బుక్ తీసుకున్నావా?
బొక్కు తీసుకున్న కిచెన్ తాను అదిగో
వేసాను, నాకాడ ఉండాలేరా.
దీనికి.
ఇది ఒక మళ్ళీ తీయాలా?
నువ్వు అందుకే దీన్ని కొత్తకూడదు అసలుకి.
ఈసారి వస్తానులే. వేసాయి. పెరగండి ఎందుగా సుహాసిని?
పెరుగన్నం పెడతా ఇంక బాగా
తొందర వస్తున్నాలేపా. చెప్పులే కాళ్ళకే పోగొట్టుకున్నావా? ఏం చేద్దాంపా. హాయ్. ఉంటారో ఉంటారో రాజీ.
ఉంటారులేరా.
మొన్నే ఒక ఇండిషన్ చెప్పించింది, మళ్ళీ ఇంకెందుకు మళ్ళీ ఇండిషన్లు ఎన్ని?
రెండు చేయించా. మూడు ఇండిషన్లు అయితే ఆ ఇండిషన్ ఆ రోజు లేదని చేయలేదు. మూడు ఇండిషన్లు చేసేది మొన్న ఆ రోజు మూడో ఇండిషన్ లేదని
సరే మరి రాజీ, బుడ్డమ్మ ఓపెన్ మొత్తం పెట్టుకున్నట్టేగా.
బొక్కు
ఇదే లాస్ట్ ఇండిషన్ కదా.
అవును, మళ్ళీ ఇంకా సంవత్సరంన్నర ఏమో చేస్తారు.
ఇప్పుడు బుడ్డమ్మకి ఎన్నేళ్ళు?
10 ఇవాళ తారీఖు ఎంత?
ఇవాళ తారీఖా?
17? ఇవాళ 11 వచ్చింది.
ఇదే లాస్ట్ ఇండిషన్ అంటే
నెలలో ఇంకా 2 నెలల సుహాసిని బర్త్డే.
అవునా? దగ్గరకు వచ్చేసాంలే,
సుహాసిని బొబ్బుందండి, నిద్రపోయి లేచిన తర్వాత ఇంటికి.
ఊళ్ళోకి వచ్చేసాం. బాగా వచ్చిందా ఈ మిరపతోట?
వచ్చింది.
బాగా కాసింది కదా ఇది.
అయ్యో బంతి పూలు చూడు ఎట్టున్నాయో మిరప తోటలో.
ప్రతి మిరపతోటలో ఉండాలి రాజు బంతిపూలు.
అవును.
కాపు బాగా కాసింది రాజీ.
ఇగో ఇటు కూడా వేసారుగా, బాగా పండినాయి.
ఇటు కూడా వేసారు కానీ ఇది కూడా బాగానే పండింది. ఇది కోతకు వచ్చింది కానీ మనం వర్షాలు పడ్డాయి కదా, వర్షాలు పడి అలాగ ఎండిపోయినాయి.
ఇదిగో ఇది ఈడిపోయింది.
ఏం చేద్దాం.
అయిపోతే ఒక బాధ, ఏతే ఒక బాధ.
అవును బావా చూడి.
త్వరగా ఇంజక్షన్ చేయించుకొని అదే రేషన్ కార్డు ఉంది అప్లై చేయాల్సింది, చేయించుకుందాం.
సరే. నీళ్ళకమ్మా. ఏంది?
ఓకేనండి, సుహాసిని తెగ ఏడుస్తూ ఉంది, నేనే బయటకు వచ్చేసాను ఆ ఏడుపి. ఓకేనండి, సుహాసినికి అయితే ఇంజక్షన్ చేయించాము. ఏ సుహాసిని ఇంత గెడుతుంది బే అని ఎక్కడ ఈ చేతికి ఇచ్చింది?
అయిపోయింది. చోటుగా
ఏ రెండు ఇండియలు ఇచ్చారు? మూడా?
దీంతో మూడు మొన్న చేసిన రెండు దీంతో.
ఆహా, ఒకసారి 2 సార్లు పొడిసారు ఏందంటున్నా.
ఈ పిల్ల చెయ్యి నీలుగుతుందని జారిపోయలేక మళ్ళీ కూర్చోడు.
అవునా, నాలాగా అడ్డం తిరిగి అమ్మాయి అట్టయితే. సుహాసిని ఇంకెళ్దాం మరి ఇంటికి. సరే అండి, మన ఇంటికి వెళ్ళిపోయి ఇంక ఇంట్లో పనులు చేసేసుకుందాము.
సూపర్ ఇంటి పదా.
సుబ్బర్ ఇంటికా? మా తమ్ముడి దగ్గరికి వెళ్దామండి, సరేనా? ఏం బ్లాక్గా కనపడుతుంది, నేను బ్లాక్గా ఉండటం వల్ల ఇప్పుడు మరి ఎరిపోయాగా మరి.
బ్లాక్ వాళ్ళు బ్లాక్ గానే పడతారు,
సరే, నేను త్వర త్వరగా ఇంకా సుబ్బు బుజ్జి అఫీషియల్ కాడికి వెళ్దాం, గుండిపాలెం మా నాన్నమ్మని, అలానే ఇంకా వాళ్ళ గార్డెన్ చూపిస్తాను.
నేనున్నా కదా.
ఇల్లు రిపేర్ చేస్తున్నారా?
ఏంటండి రిపేర్ చేయాలి, మా తమ్ముడు ఉంటున్నారు కదా
ఇక్కడ ఇల్లు ఇద్దరు చెరొక ఐటమా?
చెరువుగడ్డ, మా బాబాయ్ వాళ్ళు ప్రస్తుతానికి, అలానే మా తమ్ముళ్ళు ఉంటున్నారు.
ఆహా.
నేనేమో కొత్తగా కొత్తపల్లిలో ఉంటున్నాను రెంట్కి, అనవేలు ఇంటికాడ.
ఆహా. ఉహుం.
మీకు తెలియదు కదా.
ఆ?
హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి. యూట్యూబ్ ఛానల్ ఉంది కదా నాకు.
ఆహా. హాయ్.
మీరు వస్తారు ఛానల్లోకి వస్తారు, లింక్ పంపిస్తాలే. కానీ ఏకేం నాగా ఏమిటో తిరుగుతుంది పొద్దుగోకులు పోర్నేకులు అవక్క అయిపోయాడు. ఏంది ఈ వీడియో తీస్తున్నాను అనుకున్నాను. పట్టుకో మూత దాంట్లో పెట్టు, సరే పట్టుకో మూత. ఏంది
చేసిన బర్త్డే
చల్లగా ఉండిద్ది పెట్రోలు. ఏం బుడ్డ మేము ముసుగేసింది సుహాసిని?
నిండిద్దా?
నిండిద్దా? 5 లీటర్లు పోయాల అప్పుడు నిండిద్ది. సుహాసిని ఏంది వాంత వస్తుందా?
వాసన చూసా.
దీంట్లో పెట్టది క్యాప్.
కొనకరా సుహాసిని.
50-50యా? తీసుకొస్తా. ఎంత?
130.
130? 50-50 ఒకటి ఏమండి బిస్కెట్ ప్యాకెట్ సాల్ట్ది. ఫోన్పే కొట్టినా? ఓకే
నీకు ఎట్టయితే అట్ట అనుకూలంగా అట్ట.
సరే. ఓకేనండి, ఇది గుంటుపాలెంలో కొట్టుమాట. అంకుల్ పేరు వచ్చేసి పూర్ణయ్య, అంతేనండి.
ఎందుకులే మాకే.
నేను దగ్గర టిఫిన్ చాలా బాగుంటుంది. సరే, మొత్తం ఎంత? 135? సరేనండి, మన సొంత ఇంటికి అయితే వచ్చేసాము. ఇంతకుముందు మనం ఇక్కడే ఒక 3 నెలలు రాజీ 2 నెలలు ఉన్నాం కదా.
అవును,
అప్పుడు ఈ గ్రీన్ గార్డెన్ లేదు. ఈ రీసెంట్గా మా తమ్ముడు పెట్టాడు, అంటే కట్టాడు మాట దీన్ని. సుహాసిని ఇప్పుడైనా ముసుగు తీయమా, ఇంకా చెట్టు కింద ఉన్నాం.
అది ఆశ్రిత ఉంది ఇక్కడ.
హే ఆశ్రీ బేబీ ఉందిరా ఈడ. How are you రా ఆశ్రీ? మా చెల్లెల కూతురండి ఆశ్రిత, గుంటూరు సోపాడు ఉంటారు.
ఎందుకు పడేవాడు?
ఇంకా మా నాన్నగారు వాళ్ళు ఉన్నారన్నమాట. ఇది చిన్న పాక అండి, అలా చెట్టు కింద చల్లగా ఉండొచ్చు అని చెప్పేసి ఎవరైనా అని కట్టారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఇగో మా మేక పిల్లలు, మా తమ్ముడు ప్రాఫిట్ బిజినెస్ 10 కొన్నాడనమాట. ఇంకా 10 చాక్కుంటూ వీడియో తీసుకుంటూ ఉంటున్నారు, బ్లాగ్స్ తీసుకుంటా ఇంక ఇలా అలానే ఇంకా పిల్లల్ని పెంచుకుంటా. ఓకేనా, అర్థమైపోయింది అనుకున్నాను. తర్వాత వచ్చేసి ఇంకా మా తమ్ముడు గార్డెన్, మినీ గార్డెన్.
తోటకూర సరిగ్గా రాలా మొక్కలు.
ఏంటి మొక్కల, మన పాలకూర మొక్కలు రాజు ఇవి. ఏం పాడైపోయినాయి ఏమో, ఇవి కూడా తోటకూర మొక్కలు ఇవి.
తోటకూర అనుకుంటా. ఈ టమాటాలు
ఏం టమాటాలు, నెక్స్ట్ అయ్యేం గోగులు,
ఇవో చిక్కుళ్ళ.
ఏవి ఈ చుక్కులు అనుకుంటా. ఇంకా మా నాన్నమ్మ గారు అలానే మా చిన్నమ్మ గారు వీళ్ళందరూ మిరగాయలు వెళ్తారు కండి. ఇంకా పచ్చిమిరకాయలు తెచ్చుకొని ఎండు మిరగాయలు చేసుకుంటున్నారు అన్నమాట. రాజు తెంపేసింది. ఇప్పుడు చెబుతాను మా తమ్ముడికి, తెంపేవు ఎందుకు,
నేనేం చేసా?
పో కట్టుపో.
నా అమ్మా ఈ పుచ్చకాయలా దోసకాయలా?
పుచ్చకాయలు రేపు ఎండాకాలం రాబోతుందిగా, దోసకాయ మొక్కలు అవి.
దోసకాయలా?
పుచ్చకాయలు ఏడ నుంచి వస్తాయి? వెనక మన పొలాలండి, ఎవరు గోల్ చేస్తా ఉన్నారు.
ఆసి బేబీ.
సరే మరి మనం వెళ్దాం, ఇంకా వాళ్ళు ఉంటే చూపిద్దాం అనుకున్నాగా. కాసేపు ఉండి వెళ్దాం.
సరే మరి వెళ్దాం.
అదే నేను టప్ టప్ అంటుంది.
చిన్నపిల్ల తెగ ఆడుకున్నాను.
అలాగా ఇవాళ శబ్దం వస్తుంది.
ఆడుకో.
ఆశ్రీ, మీ డాడీ పేరే పేరు? షీనా.
నేను
మీ మమ్మీ పేరు? రోజానా.
సరే రాజీ, ఆశ్రిత 2 పిలకలు వేసావా?
పదం పాసిరితాను వేసిన తీసుకొని పదం పాసిరితాను.
వెళ్దాం మరి మన ఇంటికి. ఓకేనండి, అత్తమ్మ ఇంటికి అయితే వచ్చేసాము. మాయ నేను త్వరగా వినకుండా రమ్మన్నాడు.
ఏమాయా ఎందుకు నాన్న?
మీ నాన్న
ఎందుకు
దేనికో మేము చెప్పిద్దిరా, త్వరగా రమ్మన్నాడు వినకుండా. లేటుగా అసలు చేయొద్దు అన్నాడు అసలుకి. వంకాయలు
లేవులే మళ్ళీ
బీరకాయలు లేవులేరా.
నీకెందుకు ఏంది మా కోళ్ళు?
మచ్చ పోసిందిరా దాని మీద. ఎవరు నానా? లే ఇదిగో మాట్లాడు.
ఓకేనండి, ఇంకా సాహస్ బాబు నిద్రేస్తా ఉన్నాడు. సాహసు ప్రిన్సెస్
లేప మాకు. అరే
సరే సరే పనుకోండి, నిద్రపో. ఓకేనండి, ఇంకా చెప్పే కదా మా మాయ ఫోన్ చేస్తే ఇటు వచ్చామాట అత్తమ్మ ఇంటికి. ఇంకా త్వరగా మన ఇంటికి వెళ్దాం, కొంత సమయం ఉండి. ఆశ్రీ ఓకేనండి, ఇంటికి అయితే వచ్చేసాము. రాజకుమారి ఉప్పమ్మ ఉప్పమ్మ అనుకుంటా సాహస్ బాబు గారిని మోసుకొస్తుంది. బండి ఏమైందంటే మా నాన్న కొంచెం బండి అవసరం అనేసరికి మా నాన్నకి ఇచ్చాను.
కొంటారయ్యా ఉప్పు?
కొంటామమ్మా.
1,00,000 రూపాయలు ఇచ్చి కొనండి అయ్యా.
లక్ష లక్ష ఎక్కువే అబ్బాయికి, ఏ పని పోడు అబ్బాయి మళ్ళీ.
అయ్యో పడతా పడతా.
దించి దించి పడతాడు. తాళంది. ఇంకా ఇంట్లో పనులు మొత్తం చేసుకుందాం. ఒక ముద్దానం నేను.
విష.